Modi అంటే vishwaguru. Modi ని చూస్తే ప్రపంచ దేశాలు భయపడతాయి, ప్రపంచ దేశాలు మొత్తం వణికిపోతాయి. ఏం కావాలన్నా వాళ్ళే దగ్గరకు వచ్చి Modi దగ్గరకు వచ్చి మరీ ఇచ్చిపోతారు. ఇది బీజేపీ చేసుకునేటువంటి ప్రచారం. కేవలం మన రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇదే ప్రచారం. బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు అన్ని చోట్ల ఒకే రకమైనటువంటి ప్రచారం చేస్తారు. యాభై ఆరు ఇంచుల ఛాతీతోటి మొత్తం ప్రపంచ దేశాలన్నింటినీ గడగడలాడిస్తున్నాడు narendra modi అని ప్రచారం చేస్తున్నారు. మరి ఇందులో ఎంత నిజం ఉన్నది, ఎంత అబద్ధం ఉన్నది, అసలు వాస్తవంగా ఏం జరుగుతున్నది? నేను బెదిరించినా, నేను బెదిరించి ఆ యుద్ధాన్ని ఆపినా అని చెప్పేసి ఒక్కసారి కాదు, పదే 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 ట్రంప్ ఆ మాట చెప్పిండు. సరే, ట్రంప్ ఒక్కడే చెప్పిండు కదా, ఇంతవరకు ఓకే అని మనం అనుకున్నాం. కానీ రీసెంట్గా చైనా కూడా ఇదే ప్రకటన చేసింది. మేము ఇన్వాల్వ్ అయినాము, ఏదైతే ఏదైతే పాకిస్తాన్ ఇండియా మధ్యలో జరిగినటువంటి ఆ గొడవ ఉందో, యుద్ధం ఉందో, అందులో మేము ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఆపించినామని చెప్పేసి చైనా కూడా చెప్తున్నారు. నిజంగానే Modi vishwaguru అయితే ఈ రెండు దేశాల బెదిరింపులకు ఎందుకు భయపడ్డాడు? అవసరమైతే రెండు దేశాలను బెదిరించాలి కదా, భయపెట్టాలి కదా. narendra modi గతంలో నా దగ్గరికి వచ్చినప్పుడు సార్ మిమ్మల్ని కలవచ్చా ప్లీజ్ అని అడిగిండు నన్ను అని చెప్పి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటే ట్రంప్ చెప్పిండు. ఎట్లా ముందుకెళ్తుంది? కనీసం ఒక దేశాధ్యక్షుని వీళ్ళు అక్రమంగా నిర్బంధించినప్పుడు కనీసం దాన్ని ఖండించలేని పరిస్థితికి భారతదేశం పోయింది అంటే భారతదేశం ప్రతిష్ట, భారతదేశ గొప్పతనం పెరుగుతున్నట్ట, రోజు రోజుకు భారతదేశం దిగజారుతున్నట్టు.